చూసారా, కష్టపడి నిన్న పశు చేలకు పోయి, అదే పంట వేసిన చేలకు పోయి పం ఏరుకొచ్చుకొని రాత్రి అంతా ఏరుకొని మంచం మీద కూర్చొచ్చులే పూజ అయిపోయింది. కాళ్ళు వచ్చాయి ఫ్రెండ్స్. పొద్దున చీకట్లో నాలుగు నుంచి లేచిన నుంచి ఇప్పుడు కూర్చున్నా తెలుసా. ఇంట్లో కసులు దొబ్బి అన్నం వండి సాప్ కాడికి పోయి సాప్ కాడ కసులు నొక్కి, అదే కసులు నొక్కి నువ్వు తినిపోసిందరక్క, నాకొద్దు ఫోను ఏదైనా వీడియో తీసుకున్నారక.
తిను నువ్వు.
నా ఇంట్లో రెండు మొగ దయ్యాలు ఒక ఆడి దయ్యం ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా అడ్డం వచ్చాయి
నేను మొగదాయాన్ని కాదా గుండు బాసా నేను.
చూడు ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది. సరే పచ్చ పెద్దోడా పక్కకు సార్ దగ్గర అంతా పని చేసి పదకొండున్నరకు ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చినాక ఈ వల్ల ఆ వల్ల కసులు కొట్టి పేడ తెచ్చి పేడ చల్లి ఈ బట్టలన్నీ ఉతికేసి ఇంట్లో బండలు తుడిచి ఇంకా అది పసుపు వండి కోసి ఆరబెట్టి
ఇందా కొబ్బరికాయ కూడా పోసింది.
కొబ్బరికాయలు కావాలన్నా కొబ్బరి గిన్నెలు మా వాళ్ళు ఆల్రెడీ ఇంకా దేవుని ప్రసాదం పట్టించినారు చూడాలి ఆల్రెడీ. ఓకే,
ఇంకా ఇంత పని చేసి సాంకి పళ్ళెం వేసారక ఆరు ఇరవై అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గాన ఇప్పుడు కూర్చున్నాను. పొద్దు నుంచి అన్నం తినలే ఏం తినలే, డికాసిన కాఫీ డికాసిన కాఫీ తాగి తాగి
ఒక పొద్దా?
అయిపోయి ఇప్పుడు ఇస్తాను ఒక పొద్దు. వాళ్ళు కడుపు నిండా తింటే
ఓకే, అమ్మవారికి తులసమ్మ కూడా పూజ చేసింది అనమాట.
అయిపోయింది. ఈ పనులలో చేసి చేసి ఇరవై ఎనిమిది ఏళ్ళకే
మొత్తానికైతే కనుక అరవై ఏళ్ళ మంచి లెక్క ఉంటుంది అనమాట.
నొప్పులు అనేది అట్లా వచ్చాయి ఫ్రెండ్స్, కానీ వచ్చాయి.
కాకపోతే ఏంటంటే ఇంకా ఈ పసుపు మాకు అంటే మీరు మీ పల్లెటూళ్ళలో ఉన్నప్పుడు మీ ఇళ్ళలో గతంలో మన వీడియోల్లో చూసిన వాళ్ళు పల్లెటూళ్ళలో ఉండి వాళ్ళ అమ్మగారి నాన్నగారి సంపాదించిన చీరల్లో ఉన్నప్పుడు ఎవరన్నా ఒకవేళ ఇట్లా పసుపు చేను ఇట్లా అంటారు ఏం కథ అని చెప్పి తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్లో పెట్టండి, ఇట్లా చేస్తారు ఇట్లా చేస్తారని చెప్పేసి.
దేవచంద్రక్క
ఇదేంటంటే మాకు పసుపు అందరి లెక్క మేము ప్యాకెట్లలో కొనుక్కోం పొరపాటున కూడా. ఎందుకనుకంటే ఇప్పుడు మేము పశువులకి తిండిలోకి వాడేది వేరు, వేరే పశువు వేరు ఉంటుంది కదా. కానీ పశువు అన్నాక పొట్లాల్లో వచ్చేది ఎంత లేదన్నే కల్తీ అంటారు ఏదో ఒకటి, అంటే నిల్వ శానాలు ఉండేదానికి కల్తీ ఉంటుంది అంటారు.
కెమికల్ వేసింటారులే నిల్వ ప్యాకెట్లలో ఉండాలంటే గాన.
ఉండాలి కాబట్టి కుంకుమ కానీ పసుపు కానీ
అంటే మీరు దండిగా పట్టించినారు కదా, మీకు భంగం కాదా పసుపు అంటే గాన. దీంట్లో మామూలుగా సాల్ట్ అంటారు కదా, నేనైతే సన్నుప్పు అంటాను.
అది
ఆ ఉప్పు పట్టించుకొని వచ్చినాక కొంచెంసేపు ఆరబెట్టి ఆ ఉప్పు కలిపి పెడితే గాన అసలు ఏం పురుగు పట్టదు, భంగం కాదు.
ఎప్పటికి కూడా ఇంకా చెప్తూ చదువుతుంది అనమాట, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆల్రెడీ మొన్న మా అమ్మ పనికి వెళ్ళి తీసుకొని వచ్చుకొని ఆరు కేజీలు పట్టించి దాంట్లో ఒక కేజీ భాగం నాకు ఇచ్చిపోయింది అనమాట.
అంటే వీళ్ళకు కొన్ని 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 మామూలుగా అవి అమ్మవారి ఇళ్ళల్లో భాగాలు ఉంటాయి అనమాట.
అది
ఎట్లంటే పెద్ద బిడ్డకి ఒక భాగం, చిన్న బిడ్డకి ఒక భాగం, నడిపి బిడ్డకి ఒక భాగం, అట్లా చెప్తామనిలే.
ఆల్రెడీ ఆ వీడియో చెప్పేసినానులే,
లెంత్ వీడియోలు చెప్పినావు కదా,
లెంత్ వీడియోనే తీసినాను బావా.
తీసినావా? ఓకే,
మొన్న అక్కడ కోతుల కిన్ని ఇక్కడెక్కడ వంగ మన సాంగి పెట్టినవి ఇరవై నాలుగు టెంకాయలలో ఇరవై ఆరు టెంకాయలు తెచ్చిన.
ఇదిగో ఈ కొబ్బరి నీళ్ళు కొబ్బరి
దాంట్లోటివి అనమాట. ఈసారి అమ్మ ఇంకా తీసుకురాలే, మా అమ్మ తెచ్చేటివి ఆల్రెడీ చెప్పేసినాను కదా, పసుపు కారం ఇదిగో ఈ కొబ్బరి పొడి.
మాకు పల్లెటూళ్ళలో మ్యాక్సిమం మీరు అంటే నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ప్రతిదీ బ ముక్కాలు పర్సెంట్ మేము డబ్బులు పెట్టుకోవడం తక్కువ. కాకపోతే ఏంటంటే ఇంకా అన్ని సొంతం పంటలు సొంతం ఇంట్లో, అంటే మొన్నటిదాకా వంకాయ చెట్టు ఉన్నది అక్కడ అక్కడ వంకాయ చెట్టు ఉన్నది, ఇప్పుడు మునగ చెట్టు ఉంది ఆల్రెడీ కానొచ్చండి మీకు మునగ చెట్టు. మాకు ఏవైనా కానీ సొంతంగా ఉంటాయన్నమాట. దానిలో అంటే ఇది ఏమిటి అంటే మన ఆరోగ్యానికి చాలా మేలు. ప్రతిదీ డబ్బు పెడతండి సంపాదించేటోళ్ళు వాళ్ళ కథ వేరే, ఎందుకంటే వాళ్ళు పొద్దున్న లేచినప్పుడు ఆఫీస్లో పెట్టేళ్ళు ఆఫీస్లో చెట్లు వేసుకోలేరు కదా సొంతంగా కోసుకనికి,
వేసుకోవాలని ఓపిక ఉంటే కానీ మిద్దెల మీద మెడల మీద వేసన్నారులే.
అట్లా కూడా చేసేటోళ్ళు ఉన్నారు.
కొంతమంది ఏమంటే ఎనర్జీ చాలా ఎనర్జీగా మజచ్చు అంటావు అంటారు కదా, నాకు ఈ చెట్లు అదే అంటారు ఆక్సిజన్ అనేది.
ప్రకృతి ప్రకృతి ఇచ్చిన ప్రసాద్ ఏదేదే ఒక పారేను మే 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 ఒక పారేను,
వద్దులేవా వద్దులేవా
అది ప్రకృతి ఇచ్చిన ప్రసాదం అనమాట మాకు ఆరోగ్యం అనమాట. ఇది అట్లా కూడా అంటారు అనమాట.
యూనివర్స్ ఇచ్చిన ప్రసాదం.
మా వాళ్ళ షార్ట్ కట్ అట్ట పోతారు. ఈ మనీ చెట్టు, ఆ మామిడి చెట్టు, ఈ కలమంద అని తెచ్చేది ఆడ చెరుకు చెట్టు, తులసి చెట్టు,
తులసి చెట్టే ఫ్రెండ్స్, ఎండల కాలం కదా, అయినా కూడా బ ఆమె ఉండదు అనుకున్నా, పెద్దగా అయ్యి ఆకులన్నీ రాలిపోయి
ఎన్ని ఒక్క చిన్న చెట్టు తీసుకొచ్చి ఇప్పుడు నా ఇంటి చుట్టూ ఉండే, మీకు ఆల్రెడీ నా వీడియోలో చూసింటారు, నా ఇంటి చుట్టూ వనం చేసిన మట్టగా అట్లా ఇప్పుడు.
అయిపోయింది. ఆ చిన్న చెట్టు పెద్ద చెట్టు తీసి ముందు చిన్న చెట్టు నాటి మళ్ళీ తర్వాత పెద్ద చెట్టు నాటినాను. ఏమో ఎండల కాలంలో అనుకొని చాలా దిగులు తెచ్చాను, కానీ నచ్చింది తులసిమాత.
కానీ
నాకైతే కన్నా భయం, ఏడ వేసినా కూడా చిన్న మొక్కేసినా పెద్ద వనం అవుతుంది.
అదే
ఆ ఒక అక్క అయితే కామెంట్లలో వదిన అక్క కాదు ఆ వదిన అయితే కన్నా ఏం అడుగుతుంటాదని, నువ్వు పూజ చేసి వీడియో తీసేకన్నా భలే ఉంటుంది మాధవి అని చెప్పేసి అట్లా తీసి పెట్టాలంటారు. నాకేందంటే కన్నా వీడియోల కోసం అప్పసం పూజ చేస్తుంది అని కొంతమంది అనుకుంటారని నాకు తీయాలని అనిపించదు పూజ చేసేటప్పుడు.
ఒకరికి అనేది నేనేమని అంటే ఒకరి కోసం అనేది కాదు, మనం చేసుకుంటప్పుడు తీ, ఎందుకంటే డైలీ పూజ చేస్తారని అంటే ఒక ఇది ఎట్లంటే బద్ధకంగా వాళ్ళు చేయలేకపోయిన వాళ్ళు ఏమంటారంటే డైలీ పూజలు చేస్తారా ఏం ఓకే నిజమా, ఎప్పుడో చేసినట్టు ఉంటాయిలే అవే రోజు ఇంత పెట్టుకుంటే చేసిన వీడియోలే చేసిన వీడియోలే అంటే మా పల్లెటూరులో ఇట్నే అనుకుంటారు. కానీ చాలామంది ఇప్పటికి కూడా కొందరు ఉండారు, డైలీ పొద్దున్న లేచానే మొహం మీద నీళ్ళు పోసుకొని లక్షణంగా చీకట్లు లేచానే మన చీకటి నా స్నానం వల్ల మీకు తెలిసింది ఆల్రెడీ, తెల్లవాడలు స్నానం అయిపోతుంది కన్ఫర్మ్. అదేమో అంటే ఇది డూపు చెప్పుకోవడం అనేది కాదు, అది ప్రాసెస్ అలవాటు అయిపోయింది అనమాట. చేసుకుంటే మేలు అనేది అలవాటు అయిపోయింది నా మా ఆరోగ్యం కోసమే కదా అట్లా అనమాట. ఖచ్చితంగా చేసేటోళ్ళు కూడా ఉంటారు. ఇంకా చెప్పు మాధవి.
నైట్ అల్లా ఏ కోసిన ఎండ నైట్ రెండు సెరవలు అయినాయి ఫ్రెండ్స్. మనకు పెద్ద పెద్ద అండాలు లేవు కదా, ఉడకబెట్టి ఉడకబెట్టి అది ఇప్పుడు తెచ్చేద్దాను.
అప్పుడు కాబట్టి నేను తీసినావా వీడియోలు?
ఉడకబెట్టినవి తీయలే కానీ కోసేది చూపించినాను.
తీయలే.
దాంట్లో కొంచెం నాకు వచ్చిన కాడికి క్లాస్ పెరికినాను, వీడియో తీసుకున్నాను అనమాట. ఏదో లేదు ఏమన్నా అంటారు చూడు, అరుక్కరుక్కడ ఒక్కొక్క మాట మాట్లాడలేక నాకు రాదు.
ఈమెకు ఈమెకు చేయకుంటే ఆరోగ్యం బాగుండదు, కొందరికి చేర్చి కనుక ఆరోగ్యం ఉంటుందట.
నిజం ఫ్రెండ్స్, నిజం.
సేమ్ నిజంగా నాకు పని చేయకుంటే ఎట్టుంటుందంటే వందేండ్ల ముసలామె మంచంలో పడి ఉంటుంది చూడు, సేమ్ నా పరిస్థితి అట్నే ఉంటుంది. సిగొట్ల నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది వరకు అంటే నా కళ్ళు మూత పడేంత వరకు పని చేస్తూనే ఉండాలి.
ఏదో ఒకటి చేయకుండా కాదు.
ఖాళీగా అస్సలు పొద్దు పోదనమాట, అలవాటు అనమాట.
సరే మొత్తానికి అయితే కనుక పశువు ఆర్గానిక్గా సొంతంగా చేసుకొని చేలోది చేలోని మనమే ఉంటాం, మనకాడ ఉడకబెట్టుకొని కొట్టేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మేము అలాగే తింటాం అని చెప్పి కామెంట్లో పెట్టండి.
అది కూడా చెప్పిన
మొత్తానికి తినక
నేను ఏకంగా వ్యాపారం చేస్తాను ఆన్లైన్లో అని చెప్తాను. మా బావని మా బావని ఒప్పుకున్నాడు.
ఇది పశువా? ఏ ఏం లేదు పెట్టేసే పెట్టేసే. ఏంది ఆడ మూడు నామాలు పెట్టినారు మనాల చూడు, రెడీమేడ్ చేసినారన్న అద్దురని టేపుతో మూడు నామాలు అతికిచ్చారు మా వాళ్ళు.
కాదు పొయ్యి పొయ్యి దగ్గర పొయ్యి ఊసి పెడతాను కదా, మా చిన్నోని ఐడియా అనమాట ఇది.
అది మూడు నామాలు రెడీమేడ్ చేసేసినాను అనమాట. పశు వ్యాపారం ఆన్లైన్లో చేస్తుంటావా?
పశు వ్యాపారం, చేపల వ్యాపారం
ఒకటి తునకల వ్యాపారమా?
చెప్పాలా ఇంత ముందుకు వద్దులే, షాప్ కాడ పని చేసి సార్లే మాధవి అంటే
లే లే ఓ అమ్మ ఇంత తిరిగి తిరిగి చేస్తావు అనుకోలే. బా మే లొక్కి డబ్బలేదు మే నీకు.
నువ్వు నువ్వు అన్న మాటనే కాదు.
అవులే
అబ్బా స్వామి సార్లేమ్మా షాప్ కాడ పని చేసుకొని, అప్పుడంటే భర్త కాడ లేడనమాట. షాప్ కాడ పని చేసి ఇద్దరు పిల్లలను చూసుకో చాలు కానీ నేను ఊర్రమ్మ తిరిగేస్తా అన్నాడు ఫ్రెండ్స్.
అప్పుడు బాగున్నాయి, అప్పుడు పంచర్లు నా బిజీ నా వర్క్ నా రూపాయలు బాగా చేతులు ఉంటున్నాయి, అందుకొచ్చి నాకు కొంచెం వాల్యూ కూడా ఎక్కువ అనేది.
ఏం
ఈ మధ్య కొంచెం వాల్యూ తగ్గింది, అంటే డబ్బుంటే వాల్యూ అనేటట్టుగా, అంటే పొరపాటు, సారీ సారీ ఏమనకాక
అంతొద్దులే సార్, ఏం లేదు ఫ్రెండ్స్. మాకి నరసింహస్వామి ఓలేసయ్యా, ఆయన నరసింహస్వామి సంవత్సరానికి ఒక్కసారి వచ్చాడు. ఆ సంవత్సరానికి ఏం చేస్తామంటే మా పల్లె ముప్పై రెండు ఊర్లు అంటే ఎక్కువ అక్కడ పోడనమాట. ఇప్పుడు ఫస్ట్ వచ్చే ఊర్లే మాకు పంచర్ షాపు నెంబర్లు రాసిచ్చినది. అవి రాసిరామంటే యాడుకోలే నా నెంబరు ఉంది అంటాడు. కొంతమంది షాప్ దగ్గరికి వచ్చి మీ వాయన నెంబర్ లేదమ్మా అందుకు షాప్ కాడికి వచ్చినా అంటాడు. ఒక విషయం చెప్పాలంటే నిజంగా పచ్చిగా చెప్పాలంటే కదా నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఇప్పుడు చెప్పవా? వదిలేసాను. ఏంది ఎర్రగా అంత చెయ్యి? ఓహో పూజ చేసినందుక.
పూజ చేసినది పసుపు అంతా కలిచాలకి ఇట్లా ఉన్నాయి నా చేతులు.
ఓకే ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి బాయ్ రాలే.
బాయ్.